అదేవిధంగా నా బీసీ సోదరులకి సోదరి మనులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి వర్యులు బీసీ సభ ఆదేశాల మేరకు ఈ రోజు కుప్పంలో మున్సిపాలిటీలో బీసీ సభ పెట్టుకోవడం జరిగింది. నేను స్టేట్ గురించి ఎక్కువ మాట్లాడలేను, ఇక్కడ లోకల్ గా ఉండే ఇష్యూ మాట్లాడతాను. అయ్యా మిస్టర్ భరత్, ఏం చెప్తున్నారు? కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేయలేదనేసి కూస్తా ఉండవు కారు కూతురు. నువ్వు నీ కారు వెళ్ళే రోడ్డు చంద్రబాబు నాయుడు వేసింది, నీవు తాగే నీళ్లు చంద్రబాబు నాయుడు వేసింది, నువ్వు ఇంటి ముందు వెలిగే లైట్ చంద్రబాబు నాయుడు వేసింది. ఈ రోజు మీ భార్య సోదరి ఇంటింటికి పోయి చీరలు ఇస్తుంటేనే డబ్బులు కూడా ఈ చంద్రబాబు నాయుడు డెవలప్ చేసిన కుప్పం డబ్బులు అనేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల నాలుగులో ఈ చంద్ర స్వర్గీయ చంద్రబాబు నాయుడు గారు ఈ చిత్తూరు జిల్లా నాకు వద్దు, హైదరాబాద్ ముద్దు అనేసి రెండు వేల నాలుగులోనే వన్నికుల క్షత్రియుల క్యాస్ట్ తీసుకుపోయి హైదరాబాద్ లో అసెంబ్లీలో పాస్ చేసి అసెంబ్లీలో పెట్టి పాస్ చేసిన వ్యక్తి మళ్ళా ఈ కుప్పానికి ఏ ముఖం పెట్టుకొని వచ్చినారయ్యా ఈ భరత్ అనేసి ఈ సభా ముఖాన్ని నేను అడుగుతున్నాను. ఈ కుప్పం వద్దన్నావే, ఈ కుప్పం ప్రజలు బాగలేరు, ఈ చిత్తూరు ప్రజలు బాగలేదన్నావే, ఏ ముఖం పెట్టుకొని ఈ చిత్తూరు జిల్లాకి కుప్పానికి వచ్చినావనేసి ఈ సభాముఖాన్ని నేను నిలదీస్తున్నాను. అదే విధంగా చెప్తున్నాను, డెబ్బై ఆరు మంది బీసీల్ని పక్కన పెట్టుకున్నవే జగన్మోహన్ రెడ్డి, మాచర్ల మా చంద్రన్నని నడు రోడ్డు మీద గొంతుకొస్తావు. ఇదన్నీ మా మైండ్ సెట్ లో ఉంది. నీవు డెబ్బై నాలుగు మందిని గొంతుకొస్తావు, చంపినావు బీసీని. అదే విధంగా ఇక్కడ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి అయ్యా బీసీలు పెట్టినాను, బీసీలు పెట్టినాను, ఏ బీసీని ఉద్ధరించావయ్యా నువ్వు? ఈ బీసీ ఇక్కడ ఒక్క బీసీనా డెవలప్మెంట్ అయ్యారా? పోనీ కనీసం వన్నికుల క్షత్రియ చైర్మన్ ఇచ్చినావు వనితా గారికి, ఆమెకి చైర్ ఎక్కడుందో నాకు తెలుసా? ఆమె ఎక్కడ చైర్లో కూర్చొనిందా? ఈ ఆడపడుచులకి ఎవరైనా చైర్ వనిత గురించి తెలుసా? తెలీదు. ఆమె ఏమో కారులో వస్తుంది పోతుంది కానీ ఈ వన్నికుల క్షత్రియ చైర్మన్ అనేది తెలీదు. అదే విధంగా చెప్తున్నాను, మేము పోయి రెండు కోట్ల రూపాయలు మా ఆరాధ దైవం చంద్రబాబు నాయుడు గారిని మా మా ముఖ్య నాయకులంతా అడిగితే మా వన్నికుల క్షత్రియులకి బ్రహ్మాండమైన బిల్డింగ్ ఒకటి కట్టి అక్కడ రింగ్ రోడ్ చేసి రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి ఐదు ఎకరాలు నేలిస్తే ఈ రోజు పెయింట్ కొట్టుకున్నావు, ఇరవై నాలుగవ తేదీ ఓపెన్ అని చెప్తున్నావు. అదే మేము రాబోయే ఇరవై నాలుగులో అది నీ పెయింట్ మొత్తం కొట్టేసి ఎల్లో పెయింట్ కొట్టి వన్నికుల క్షత్రియ బోర్డు వేసి చంద్రబాబు నాయుడిని పేరేసి రోజులు దగ్గర పడతాయనేసి నీకు హెచ్చరిస్తున్నాను. అదే విధంగా మీకు భరత్ గారు, మీకు ఒకటే చెప్తున్నాను, ఇన్ని రోజులు ఒక లెక్క, ఇంక మీద ఒక లెక్క. ఎందుకంటే ఇక్కడ కూడా మా నాయకులు కూడా చెప్తున్నారు వన్నికుల క్షత్రియ మీద కేసు పెట్టలేదు అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్నికుల క్షత్రియ మీద కేసు పెట్టిన వ్యక్తి నేను, భరత్ గారు. మీరు భరత్ గారు, మీరు ఏమో బొబ్బ కట్టుకుని వన్నికుల క్షత్రియులంతా ఒకటిగా ఉంటామనేసి ఈ రోజు బాగా ఆలోచించాలా. కుప్పంలో ఉండే ప్రజలు క్యాస్ట్ పరంగా డివైడ్ చేసిన వ్యక్తి ఈ చంద్రమౌళి భరత్ అనేసి ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. మనం అందరూ ఒకటిగా ఉంటే డివైడ్ క్యాస్ట్ డివైడ్ చేసి ఐదు అధ్యక్షులు అతనే ఎన్నుకొనేసి మన మీద నెప్పం కడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. నేను చంద్రమౌళి రెండు వేల పద్నాలుగులోనే చెప్పిన, అయ్యా మామూలుగా ఎక్కడో అంగుల్లో దొంగతనం పోతాయి, ఏటీఎంలో దొంగతనం పోతుంది, కానీ ఈ చంద్రమౌళి గారు వచ్చిన తర్వాత మన కార్యకర్తల్ని కూడా దొంగతనం చేసి భుజం మీద చేయేసి రా అని పిలుచుకుంటే మాత్రాన నువ్వు గెలిచిపోతావని కల నీవు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ మా సోదరులు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక సెంటిమెంట్ ఉంది కుప్పంలో, ఎవరు చంద్రబాబు నాయుడు మీద పోటీ చేసినా లాస్ట్ లో ఖడానా అది సుబ్రహ్మణ్య రెడ్డి తెలుగుదేశానికి చేరిపోయినారు, డాక్టర్ సురేష్ గారు కూడా తెలుగుదేశం చేరిపోతారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ మిస్టర్ భరత్ కూడా తెలుగుదేశంలో వచ్చి చేరిపోతారనేసి ఈ సభాముఖంగా నేను సవాల్ తీసుకుంటున్నా.